హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి క్యాన్వాస్ తోటి నెక్ అనేది ఎలా డిజైన్ చేసుకోవాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ విధంగా పెట్టాను కదా, ఈ విధంగా క్యాన్వాస్ అనేది రెండు మడతల మీద వేసేసుకొని నెక్ అనేది ఎలా ఉందో సేమ్ అలానే ఈ విధంగా గీసేసుకోండి. నేనైతే క్యాన్వాస్ అనేది మీకు చూపించడం కోసం అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా నెక్ అనేది ఎంత ఉందో చూసుకొని ఒక 1 ఇంచ్ అవతలకి కట్ చేసేసుకోండి. వీడియో నేను చూడలేదు, పక్కకి వెళ్ళిపోయిందనమాట. కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి, తర్వాత చూసుకున్నాను, తర్వాత మనకు స్ట్రైట్గా అనేది పెట్టేశాను. ఇప్పుడు చూడండి, ఇలా వచ్చింది కదా నెక్ అనేది. చూడండి, మీకు చూపించడం కోసమేనండి, నేనైతే క్యాన్వాస్ వేయలేదు, మీకు చూపించడం కోసం. ఈ విధంగా నెక్కులు అనేది మీరు కొత్తగా నేర్చుకునేవారైతే తిరగదిప్పుకునే పని అయితే ఈ విధంగా క్యాన్వాస్ అనేది అంటించేసుకోండి. చాలా సింపుల్గా అయితే అయిపోద్ది అనమాట. ఇదిగోండి, గమ్మేసి అంటించేసుకోండి. మీరు ఐరన్ కూడా చేసేసుకోవచ్చు. ఇదైతే ఇంకా ఈజీ పద్ధతి అనమాట, అది అంటుకుపోతుంటుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా వేసేసుకోండి. ఐరన్ చేసినప్పుడు అప్పటికప్పుడే అంటుకుంటుంది. మళ్ళీ మనం 1 అవర్ తర్వాత చూసినా మన తర్వాత చూస్తే విడిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడు గమ్మేసి అంటించుకున్నాం అనుకోండి, మనం తర్వాత రోజు కుట్టుకున్నా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, మొత్తాన్ని ఈ విధంగా అంటించేసుకోండి, చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇదిగోండి, మొత్తానికి యువతలు కూడా గమ్మేసి అంటించేస్తున్నాను. నెక్కు తిరగదిప్పేసుకునే పని అయితేనే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. కొత్తగా నేర్చుకునేవారు కొంచెం మందాటి క్లాత్ అయితేనే ఫాలో అవ్వండి. నాకు పల్సాటి క్లాత్ వచ్చింది కాబట్టి నాకు వైట్ కలర్ లాగా క్యాన్వాస్ అనేది బయటికి కనిపించింది. నేనైతే నార్మల్గానే కుట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.